హాయ్ ఫ్రెండ్స్, సండే ఈరోజు చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్ తోటి కొంచెం బయటకు రావడం అయితే జరిగింది. ఈరోజు అంటే బయటకంటే కళ్ళు తాగుదామని వచ్చినాం. natukodi చికెన్ విత్ పేలాలు మిక్స్, కొంచెం బాగుంటుంది ఇది రెసిపీ అంటే సరే అని చెప్పేసి తీసుకున్నాం. ఇంకా టేస్ట్ అయితే నేను చేయలేదు. ఇగో మావాడు నరేంద్ర అని మా క్లాస్మేట్, వాడు తిన్నాడు ఆల్రెడీ. రెండు డబ్బుల కళ్ళు అయితే తీసుకున్నాం, మంచి చెట్టు కళ్ళు. టేస్ట్ తాగిన తర్వాత చెప్తా కళ్ళు ఎట్లా ఉంది ఏందనేది అయితే మీకు తర్వాత చెప్తాను. ఇగో మా కాక ఆడిడు, ఈడే కళ్ళు పోసింది మా కాక. అందరికి తెలిసే ఉంటుంది ఆల్రెడీ, సగం రెండు సార్లు చూపించిన వీడిని వీడియోలో. ఓకే, కళ్ళు తాగిన తర్వాత చికెన్ తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో తర్వాత చెప్తాను.
ఇది నా కోసం ఇంకొకటి ఉంటుంది. ఇవాళ నేను కూరదా నేను కూర అనుకున్నా.
పేలాలు విత్ చికెన్ ఇట్లా మిక్స్ చేస్తుంటే బాగుంటుందని మా ఫ్రెండ్ చెప్పిండు, అట్లా అని చెప్పి చేసినాం. natukodi ఇది, టేస్ట్ అయితే చాలా బాగుంది విత్ కళ్ళు.
రెండు వేల కలంట.
పండుదార్ల కళ్ళు అంటే ఇది కళ్ళు అయితే మస్తుంది.